50 ఏళ్ళు అయిన సందర్భంగా కంగ్రాచ్యులేషన్స్ అండి. ఒక యాక్టర్గా ఒక మేకప్ వేసుకొని ఇంత దూరం రావాలంటే ఎంతో అదృష్టం చేసుకుని ఉండాలి. మీరు శరణ్కి ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ అవుతున్న అతనికి మీ ద్వారా ఏం చెప్పారు? ఇట్లా ఎంత కష్టం అనేది ఉంటుంది ఇక్కడ, అది దీన్ని ఎలా చెప్పారు మీరు శరణ్కి?
నేను హీరోగా 17 ఏట అయ్యాను, చైల్డ్ ఆర్టిస్ట్గా 7 ఏట అయ్యాను. మా అమ్మ, నేను జమల గారు, నేను షూటింగ్ వెళ్తున్నా ఒకటే చెప్పారు, నువ్వు కొత్తగా వెళ్తున్నావు, నీకు ఎవరు విష్ చేయరు, లైట్ బాయ్స్ దగ్గర నుంచి అందరికీ విష్ చేయి, ఆటోమేటిక్గా నీకు విష్ చేస్తారని నాకు చెప్పిన ఫస్ట్ సలహా అది. ఇప్పటికి కూడా వెళ్ళంగానే ముందు లైట్ బాయ్స్, ప్రొడక్షన్ బాయ్స్కి విష్ చేస్తాను. ఎందుకంటే అందరు కలిస్తేనే సినిమా, ప్రతి లైట్ వెలిగించేవాడి దగ్గర నుంచి టీ ఇచ్చేవాడి దగ్గర నుంచి. సో నేనేమంటానంటే యూనిట్ అనేది ఒక ఫ్యామిలీ లాంటిది, ఒక 60-90 రోజులు కలిసి గడుపుతాం. సో ఆ ఫస్ట్ ఇంప్రెషన్ అనేది యూనిట్ నుంచి స్టార్ట్ అవుతుంది. అదే చెప్పింది నేను శరణ్ కూడా. సో యూనిట్లో అందరినీ సమానంగా ట్రీట్ చేయాలి. హీరో అనేది ఒక బిరుదు మాత్రం, it's a character. Real లైఫ్లో we are all part of that unit and we work for a product. ఆ ప్రొడ్యూసర్ డబ్బు పెడతాడు, డైరెక్టర్ రాస్తారు, తీస్తారు. సో శరణ్కి నేను చెప్పింది ఏంటంటే, ఒకటి పేషెన్స్, తొందరపడద్దు. సక్సెస్, ఫెయిల్యూర్స్, ప్రేమ్ నజీర్ లాంటి హీరోస్కి first picture failure, second picture success. నీకు ఎంత మంచి సినిమా ఫస్ట్ పడ్డమే అదృష్టం, అదే చెప్పాను నేను. సో సక్సెస్ కనబడుతుంది కంటి ముందు అతనికి కూడా. సో దాన్ని సక్సెస్ నిలబెట్టుకోవడం చాలా కష్టం, చాలా జాగ్రత్తగా ఉండని చెప్పాను. ఓపిక ఉండాలి, గుడ్ పిఆర్ ఉండాలి, మీడియాతో మంచి రిలేషన్షిప్స్ ఉండాలి అందరితో. This what I advised.
Hey all, నేను మీ సుమంత్ని. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Ravinder. Please subscribe IndiaGlitz Telugu.
Hi guys, నేను మీ Varshini. Please do subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Nirupam. Please subscribe to IndiaGlitz Telugu.
Hi viewers, నేను మీ Shashank. Please subscribe to IndiaGlitz Telugu.
Hello guys, నేను మీ Annie. Please do subscribe to IndiaGlitz Telugu.